Hi friends, welcome to our channel. Friends, బంగారం కొనుగోలు చేయాలని భావించే ప్రతి ఒక్కరికి షాకింగ్ న్యూస్. ఫ్రెండ్స్, బంగారం ధరలు భారీగా పెరుగుదలైతే నమోదు చేశాయి. అంతర్జాతీయ బులియన్ మార్కెట్లో బంగారం ధరల పెరుగుదల నేపథ్యంలో దేశీయ మార్కెట్లో కూడా ప్రభావం కనిపిస్తుంది. మరోవైపు వెండి కూడా ఇదే ధరలో పయనిస్తుంది. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏమాత్రం పెరుగుదల నమోదు చేసాయో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఎనిమిది వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి అరవై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారంపై ఎనిమిది వందల డెబ్బై రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై నాలుగు వేల ఆరు వందల ఇరవై రూపాయల దశలు అవుతుంది. అలాగే పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఆరు వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసి యాభై ఐదు వేల తొమ్మిది వందల అరవై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై నాలుగు వేల రూపాయల పెరుగుదల నమోదు చేసి తొంభై ఆరు వేల ఐదు వందల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.